శ్రీమన్మహాభారతము ఎనభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము డెబ్భై ఆరు డెబ్భై ఏడు అధ్యాయముల ద్వారా సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దేవయాని ఎప్పుడైతే కచుడు లేకుండా నేను బ్రతకలేను అని అన్నదో, ఇక వెంటనే శుక్రాచార్యుల వారు కూతురుతోని ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ దేవయాని, ఈ రాక్షసులంతా కూడా నన్ను ద్వేషిస్తున్నారు నేను చేసేటటువంటి పనికి. అందుకని నన్ను అబ్రాహ్మణునిగా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నాకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు అని శిష్యులను కూడా కోపగించుకునేసరికి ఒక సురలో సురాపానములో కచుడి శరీరాన్నంత కచుడిని చంపి ఆ మృత శరీరాన్ని బూడిద చేసి బూడిదను సురాపానములో కలిపి రాక్షసులు ఈ శుక్రాచార్యుల వారి చేత త్రాగించారు కనుక ఇప్పుడు శుక్రాచార్యుల వారి కడుపులో కచుడు ఉన్నాడు. ఎప్పుడైతే శుక్రాచార్యుల వారు శిష్యులంతా నాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు అని అన్నారో వెంటనే లోపల ఉన్నటువంటి కచుడు భయపడ్డాడు. భయపడి మెల్లిగా లోపల నుంచి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రసీద భగవన్ మహ్యం కచోహం అభివాదయే. ఓ గురువర్య, నన్ను అనుగ్రహించు, నేను కచుడను, నీకు నమస్కరిస్తూ ఉన్నాను అని అనగానే శుక్రాచార్యుల వారు, ఓ కచ, నువ్వు నా కడుపులో ఉన్నావు, అక్కడికి ఎట్లా వెళ్ళావు అని అడగగానే విషయమంతా చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు శుక్రుడు దేవయానితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. అమ్మాయి, ఇప్పుడు నేను నీకు ఇష్టమైనది ఏం చేయాలో చెప్పు. ఒకటేమో నా మరణం, రెండు కచుడి యొక్క జీవనం. ఒకటవుతే ఇంకొకటవ్వదు. కచుడు ఇప్పుడు నా కడుపును చీల్చుకొని రావటము కంటే వేరొక రకమైనటువంటి ఉపాయం లేదు. అందుకని ఏం చేయమంటావో చెప్పు అని అడగగానే దేవయాని, ఓ తండ్రి, కచుడు నశిస్తే నాకు శాంతి లేదు, మీకు ఏదైనా హాని జరిగితే నేను జీవించలేను.
అని అనగానే అప్పుడు శుక్రుడు, ఓ కచా, నిన్ను దేవయాని కోరుకుంటోంది, అందుకని ఇప్పుడు నేను నీకు సంజీవిని విద్యను ఉపదేశం చేస్తున్నాను. నువ్వు ఈ విద్య ప్రభావం వలన నా శరీరములో నుండి బయటకు వచ్చి జీవిస్తావు. అప్పుడు నేను చనిపోతాను కనుక ఈ మృత సంజీవిని విద్య చేత మళ్ళీ నన్ను జీవింపచెయ్యి అని శుక్రాచార్యుల వారు మృత సంజీవిని విద్యను ఉపదేశం చేయగానే కచుడు బయటికి వచ్చాడు. ఆ తర్వాత వెంటనే శుక్రాచార్యుల వారిని ఆ మృత సంజీవిని విద్య చేత బ్రతికించి పైకి లేవదీశాడు. ఆ తర్వాత కచుడు నమస్కరిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, విద్య లేనటువంటి నాకు నా చెవులలో అమృతం వంటి మృత సంజీవిని విద్యను నింపినటువంటి ఓ ఆచార్య, మీరే నాకు తల్లి, మీరే నాకు తండ్రి. ఓ ఆచార్య, సర్వోత్తమమైనటువంటి వేదజ్ఞానాన్ని ఇచ్చినటువంటి, వేదజ్ఞానాన్ని ఇచ్చేటటువంటి గురువుగారు గొప్ప నిధి, నిధులన్నింటిలోకెల్లా పెద్ద నిధి ఆచార్యులు. అట్లాంటి ఆచార్యులను వారి నుండి విద్యను పొందిన తర్వాత ఏ నా అద్రియంతే గురుం అర్చనీయం పాపాన్ లోకాంస్తే వ్రజంతి అప్రతిష్టాః. అట్లా ఒక గురువు దగ్గర నుండి విద్యను పొందిన తర్వాత గురువును కనుక పూజించకపోతే, ఆదరించకపోతే ఈ లోకంలో ఉన్నప్పుడే అప్రతిష్ట పాలవుతారు శిష్యులు, పాప లోకాలకు వెడతారు అని కచుడు శుక్రాచార్యుల వారితోని అని, ఆ తర్వాత శుక్రుడేమో ఇక సురాపానము చేత నన్ను మోసం చేశారు వీళ్ళు రాక్షసులు, ఆ సురాపానము చేయటం వల్ల నేను కూడా మోహితుడనైపోయాను. అందుకని ఇక భవిష్యత్తులో బ్రాహ్మణులకు ఇట్లాంటి ప్రమాదం జరగకూడదు, సురాపానము మంచిది కాదు బ్రాహ్మణునికి. ఇక ఈ లోకంలో ఇప్పటి నుండి ఏ బ్రాహ్మణుడైనా సరే తెలివి తక్కువతనముతోని మద్యాన్ని కనుక త్రాగితే అతడు ధర్మము తప్పినవాడే అవుతున్నాడు, బ్రహ్మహత్య చేసినవాడు కూడా అవుతాడు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ. అస్మిన్ లోకే గర్హిత స్యాత్ పరేచ, ఈ లోకంలోనూ పరలోకంలోనూ నిందింపబడినటువంటి వాడే అవుతాడు తప్ప గౌరవింపబడినటువంటి వాడు, గౌరవించదగినటువంటి వాడు కాడు అంటూ శుక్రాచార్యుల వారు విప్రులకు, బ్రాహ్మణులకు కావలసినటువంటి ఒక హద్దును, ఒక మర్యాదను ప్రతిష్టాపన చేశారు.
గురువులకు సేవ చేయాలి అని అనుకునేటటువంటి శిష్యులు, సత్పురుషులు, విప్రులు, ఈ సమస్త దేవలోకాలు ఇవన్నీ నా మాటను వినండి అంటూ శుక్రాచార్యుల వారు లోకానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆ రకంగా అంటూ వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.